హలో హాయ్, నేనండి మీ బండి రమేష్. ఈరోజు నేను చెప్పే విషయము చాలా బాధాకరమైన విషయం. సంక్రాంతి పండగ అంటే ఎక్కడెక్కడో ఊర్ల నుంచి తమ సొంత ఊర్లకు వచ్చి ఫ్రెండ్స్తోనో ఫ్యామిలీతోనో సరదాగా గడుపుకునే పండగ. ఇలాంటి పండగలో కొన్ని కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి. అంతా మంచిగా ఉంది అనుకున్న టైంలో ఏదో ఒక చిన్న తప్పు వల్ల కొన్ని కుటుంబాల్లో విషాదాలు నింపుకోవడం అయితే జరుగుతుంది. అలాంటి కథ నేను ఈరోజు డిస్కషన్ చేసుకోబోతున్నాను. రీసెంట్గా అన్నమయ్య జిల్లాలో ఈ సంఘటన అయితే చోటు చేసుకుందండి. అది ఏమిటంటే, ఫ్రెండ్స్తో కలిసి పార్టీ చేసుకోవడానికి బయటికి వెళ్ళిన ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఒకరికన్నా ఒకరు ఎక్కువగా బీర్లు తాగుతామనేసి ఒక్కొక్కరు 19 బీర్లు తాగడం అయితే జరిగింది. అలా తాగడంతో బాడీ డీహైడ్రేషన్ అయిపోయేసి స్పృహ కోల్పోయి పడిపోవడం అయితే జరిగింది. తర్వాత అక్కడ ఉన్న ఫ్రెండ్స్ తక్షణమే వాళ్ళని హాస్పిటల్కి చేర్చే క్రమంలో దారి మధ్యలోనూ ఒకరైతే చనిపోయారు. తర్వాత హాస్పిటల్లో చేరిన తర్వాత ఇంకొకరు చనిపోవడం అయితే జరిగింది. దాంతో పండగ వాతావరణంలో ఆ రెండు కుటుంబాల్లో ఆ ఊరు మొత్తం విషాదంలో నిండిపోయింది. ఎన్నో సందర్భాల్లో మనం ఎన్ని చెప్పినా కూడా ఎక్కడో ఒకతాన జరుగుతూనే ఉంటుంది. దయచేసి అలా ఎవరూ చేయకూడదనేసి నా విజ్ఞప్తి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ ఇలాంటి వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.
Audio Jungle.